నమస్తే, TejNews కి స్వాగతం. ఇందిరమ్మ ఇళ్లు ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన, లబ్ధిదారులకు మంజూరీ పత్రాల పంపిణీ. పేదవాడి ఇంటి కలను నెరవేర్చే ప్రజాప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఇళ్లు లేని నిర్లక్ష్యం, ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక శిలాఫలకాల ధ్వంసం. రాబోయే ఎన్నికల్లో గుణపాఠం చెప్తారు ప్రజలు. శాయంపేట మండలంలోని 22 గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేసిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మంజూరీ పత్రాలను పంపిణీ చేశారు.
శాయంపేట మండలంలో ఇందిరమ్మ ఇండ్లు 500 ఇండ్లు అంటే 25 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఇందిరమ్మ ఇండ్లకు ప్రతి గ్రామంలో మనం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా గంగిరేణిగూడెం, పెద్దకోడపాకలో గ్రామ పంచాయతీ భవనాలకు శంకుస్థాపన, మైలారం, అదేవిధంగా మరి ఈ యొక్క గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్లు కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. ఈ శాయంపేటలో 500 ఇండ్లు 25 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఇండ్లను సకాలంలో ఇండ్లు కట్టి పూర్తి చేసుకొని లబ్ధిదారులు ఇంకా మిగిలిన పేదలు ఎవరైతే ఉంటారో దశల వారీగా వాళ్ళ పేదోళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గృహ నిర్మాణ శాఖ మంత్రులు, అదేవిధంగా మేము శాసనసభ్యునిగా పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు జరిగినా, జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినా ప్రజల ఆశీర్వాదం ప్రభుత్వం మీద ఉంచండి. మేము మమ్మల్ని గెలిపించి మీకు ఇంకా బాధ్యతలు పెంచమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే.
ఇట్లా పట్టుకో, దగ్గర పట్టుకో.
గాజర్ల కవిత గారు.
ఇది హైలైట్. ఒక్కసారి సార్.
అంజలి మహేష్ ఇద్దరు.
సార్ చూడండి సార్.
జూపాక శివశంకర్.